ఓం శ్రీ మాత్రే నమః. మాఘమాసంలో వచ్చే అమావాస్య ప్రత్యేకత అంతా ఇంతా కాదు. ప్రతి నెలలోనూ అమావాస్య వస్తున్న ఈ మాఘ అమావాస్య మాత్రం అసాధారణమైనది. గుర్తుంచుకోండి, ఈరోజు ప్రకృతి శక్తులు మరింత బలవంతంగా మారి మన జీవితాల్లో సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయి. చెడు శక్తులు మన ఇళ్లలో నుండి బయటకు వెళ్తాయి. పాపాలు దోషాలు తొలగిపోతాయి. అయితే మాఘ అమావాస్య నాడు సూర్యుడిని ప్రార్థించడం ద్వారా మనకు అధిక మేలు కలుగుతుందని ప్రాచీన పండితులు చెబుతున్నారు. మరి ఈ మహత్కార్యాన్ని ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈరోజు మీరు సమీపంలో ఉండే రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. ఆ చెట్టుని కొంతసేపు ఎంతో శ్రద్ధగా చూడాలి. గాలిలో ఆకులు ఊగుతుండగా వినిపించే గలగల చప్పుడుని ఆస్వాదిస్తే మీకు ప్రశాంతత కలుగుతుంది. ఆ శబ్దం మనసుకి ఎంతో ఆనందాన్నిస్తుంది. అప్పుడు విశ్వశక్తులను అభిముఖంగా ఆలోచిస్తూ రావి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. దీనికోసం పెద్ద మట్టి ప్రమిద వాడాలి. అందులో 2 వత్తులను కలిపి ఒకే వత్తుగా పెట్టాలి. మొత్తం 12 వత్తులను అలా పెట్టి ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించాలి. తర్వాత రావి చెట్టు చుట్టూ 12 ప్రదక్షిణలు చెయ్యాలి. సూర్యుడు పుట్టినరోజు అమావాస్య కావడంతో ఈ రోజున దీపం వెలిగించడం మంచిదని పండితులు సూచిస్తున్నారు. మీరు సమీపంలోని సూర్యుడి ఆలయానికి వెళ్ళి పూజ చేస్తే ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. లేకపోతే సూర్యుడి విగ్రహం చుట్టూ 12 ప్రదక్షిణలు చేయవచ్చు. దీనివల్ల సూర్యుడి అనుగ్రహం పొందడమే కాకుండా పితృదోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ఇంకొన్ని పరిహారాలు చేయడం కూడా మంచిది అని చెప్తున్నారు పండితులు. నువ్వులు బెల్లం కలిపిన ఉండలు తయారు చేసి పేదలకు అందించడం వల్ల జాతకంలోని దోషాలు పోతాయి. ఒకవేళ పేదలు కనిపించకపోతే నువ్వులు బెల్లం కలిపి ఎరుపు గుడ్డలో చుట్టి గుడిలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వచ్చు. అలా చేసిన దోషాలు తొలగిపోతాయి. ఇంకా ఈ రోజున గ్రామ దేవతలు లేదా కాళికా ఆలయాలకు వెళ్ళి నిమ్మకాయల దండ వేసిన మేలు జరుగుతుంది. అలాగే నిమ్మకాయ దీపాలు వెలిగించవచ్చు. ఇష్టదేవత అయిన అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టి పేదలకు ఇవ్వవచ్చు. దీనివల్ల శత్రువులు తొలగిపోతారు, నరదృష్టి దోషం పోతుంది. అంతేకాకుండా మీకు నష్టం చేయాలనుకునే వాళ్ళకే నష్టం జరుగుతుంది. మాఘ అమావాస్య నాడు సముద్ర స్నానం కూడా మంచిదని చెబుతున్నారు.
సముద్రానికి విశ్వాసానికి సంబంధం ఉంటుందని భావించబడుతుంది. విశ్వశక్తులు విశాలమైన సముద్రం ద్వారా నిరంతరం ప్రవహిస్తూ ఉంటాయి. అందువల్ల సముద్ర స్నానం చేస్తే ఆ శక్తి ప్రవాహం మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. శత్రువులు దూరమవుతారు. ఆ శక్తి ఒక రక్షణ వలగా మారి మనల్ని కాపాడుతుంది. ముఖ్యంగా మాఘ అమావాస్య ప్రకృతి శక్తులతో మనల్ని మమేకం చేసే రోజు. మీరు ఏ ఆలయానికి వెళ్ళినా విశ్వాన్ని మనసులో స్మరించుకోవాలి. విశ్వశక్తులను మీ మనసులోకి ఆహ్వానించాలి. ఈ అనంత శక్తులు మీలో ప్రవేశించి మానసిక సంతృప్తి కలిగించడంతో పాటు మిమ్మల్ని మరింత శక్తివంతంగా, తేజోభరితంగా మార్చేస్తాయి. తద్వారా శత్రువులపై ఎప్పుడు మీరు పైచేయి సాధిస్తారు. దైవ సంకల్పం మీకు తోడుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.